Guntur జిల్లా న్యాయస్థానం వద్ద బుధవారం మాల న్యాయవాదులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ జరిగిన భారత్ బంద్ లో మాల న్యాయవాదులు పాల్గొని తమ నిరసన గళాన్ని విప్పారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ప్రభుత్వాలు కులాలు, మతాలు మధ్య చిచ్చు పెడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నదమ్ముల్లా ఉన్న తమ మధ్య విద్వేషాలను రెచ్చగొట్టడం సమంజసం కాదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కోరారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి భారత బంద్కు మా Guntur బార్ అసోసియేషన్ తరపున మేము పూర్తి సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. బాల న్యాయవాదులుగా ABCD వర్గీకరణ అనేది అది చట్టబద్ధత కాదు, దానికి వర్గీకరణ చేసే అధికారం లేదు. అయినా కూడా ఓటు బ్యాంకు రాజకీయాలతో ఈ ప్రభుత్వాలు చేసినటువంటి వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదే మాదిరిగా గత కొన్ని ప్రభుత్వాలు కానివ్వండి, 2004లో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఆర్డర్ ఏదైతే 3 మెన్ బెంచ్ కమిటీ అది వర్గీకరణ చెల్లదు, వర్గీకరణ ఏ రాష్ట్రంలో లేదు, ఒక AndhraPradesh లో మాత్రం ఎలా అమలవుతుందని చెప్పేసి ఆ 2004లో కొట్టేసినటువంటి ఆ ఆర్డర్ను మరలా 2024లో 20 సంవత్సరాల తర్వాత తెర మీదకు తీసుకొచ్చి అనూహ్యంగా ఓటు బ్యాంకు రాజకీయాలు చేసేటువంటి ప్రభుత్వాన్ని మరి మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే మాల సోదరులు, మాదిగ సోదరులు మేము ఐక్యంగా ఉన్నాం, దళితులంతా ఐక్యంగా ఉన్నాం. మాకున్నటువంటి 15% రిజర్వేషన్ మేము అనుభవిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఏదో జరిగిపోయింది, ఒక వర్గం వారు ఒక పార్టీ కొమ్ము కాస్తా ఉన్నారు, ఇంకొక వర్గం వారు ఇంకొక పార్టీ కొమ్ము కాస్తా ఉన్నారని దురభిప్రాయం కలిగి అన్నదమ్ముల్లో ఉన్నటువంటి మమ్మల్ని విడదీసడానికి ప్రయత్నం చేసింది ఈ ఉన్నటువంటి ప్రభుత్వం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, భారతదేశం రాష్ట్రాలు 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేదు ఈ రిజర్వేషన్ అమలు, ఎక్కడా లేదు. ఎస్సీ అంటే ఎస్సీకి ఉన్నటువంటి 15% అది అమలవుతా ఉన్నది. కానీ మరి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయో మాకు అర్థం కావటం లేదు. ఓటు బ్యాంకు రాజకీయాలు ఓట్లకు ముందు వచ్చే మిమ్మల్ని విభజిస్తాం, మిమ్మల్ని వర్గీకరణిస్తామంటే ఓటు బ్యాంకు వేసి మోసం చేసి దళితుల్ని అన్యాయంగా విడదీసినటువంటి మరి ఈ ప్రభుత్వాలకు మేము గట్టిగా బుద్ధి చెప్తాం. మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, గత 29 రాష్ట్రాల్లో ఎక్కడైనా ఈ వర్గీకరణ ఉన్నదా? ఈ యొక్క AndhraPradesh రాష్ట్రంలోనే, ఈ యొక్క Telangana రాష్ట్రంలోనే మీరు ఎన్నికలకు హామీలు ఇవ్వటం ఏంటి? మీకు వర్గీకరణ చేస్తాం, వర్గీకరణ కట్టుబడి ఉంటామని ఏంటి? ఒక సామాన్య నాయకుడు ఒక ప్రధానమంత్రి ముందు పొట్ట వాటేసుకొని ఏడ్చినంత మాత్రాన్ని వర్గీకరణ మీరు చేస్తారా? ప్రజల మనోభావాలు మీకు తెలియదా? ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ గారిని కూడా ఎలా కలవటం జరిగింది, ఎలా సోషల్ మీడియాలో ఫోటోలు వస్తూ ఉన్నాయి, మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మరి ఏదైతే గత ఈ నెలలో ఆగస్టు తారీఖు 1వ తారీఖున ఎస్సీ వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు 7 మెంబర్ బెంచ్ ఇచ్చిన తీర్పు చాలా విచారకరం. ఎందుకంటే ఇది అసలు కాన్స్టిట్యూషన్ సంబంధించిన విషయం.
పార్లమెంట్లో బిల్లు చేసి 2/3 మెజారిటీ ఉంటేనే ఇది పాస్ అవుతుంది. కానీ ఇది దొడ్డిదావున చేశారు. కాబట్టి దీన్ని మేము మాలలందరం వ్యతిరేకిస్తున్నాము. దీనికి ఆల్రెడీ అప్పీల్స్ అవి పెండింగ్లో ఉన్నాయి ప్రస్తుతం. కాబట్టి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తొందరపడి వీటి మీద నిర్ణయం తీసుకోవద్దని మేము మాల న్యాయవాదుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే మాలా మాదిగోళ్ళను వాడుకోవటం, ఎన్నికలప్పుడు వాగ్దానాలు వేయటం, ఇట్లాంటి తప్పుడు ప్రచారాలతో ఇప్పుడు వంచన గురవుతున్న మాలా మాదిగలు మరి ఒక ఈ మోసాన్ని గమనించి మాతో సమానంగా, మాతో ఐక్యతగా ఉంటే ప్రస్తుతం ఉన్న 14%ని ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఉండాదాన్ని వర్గీకరించడం వల్ల మనకే మనమే లాస్ పడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.